నమస్తే, welcome to Prajavani. నేను మీ నవీన్ కుమార్. ఈరోజు telangana Telugu Desam పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ నాయుడు గారితో ఉన్నాం మనం. వారిని అడిగి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పార్టీ ఫిరాయింపుల మీద చర్చిద్దాం. సార్ నమస్తే సార్. ఈ పార్టీ ఫిరాయింపులు చూసుకున్నట్లయితే ఈ నెల రోజుల నుండి చాలా మన telangana రాష్ట్రంలో హాట్ టాపిక్గా జరుగుతున్నది. ఏ పార్టీలో ఉంటాడో నాయకుడు తెలియకుండా వారి స్వార్థాని కోసము పార్టీలను, పార్టీకి సేవ చేసినటువంటి కార్యకర్తలను ఆగం చేసి వాళ్ళు వ్యక్తిగత ప్రయోజనాల కోసం పార్టీలు మారుతున్నారు సార్. ఈ విషయం మీద మీరేం చెప్పదలుచుకున్నారు సార్ ప్రజలకు?
కేసీఆర్ గారు ఈరోజు కేసీఆర్ కేటీఆర్ గారు ఈరోజు ఏదైతే పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్నారో దయ్యాలు వేదాలు మాట్లాడినట్టు ఉన్నాయి. కాబట్టి కేసీఆర్ గారు telangana Telugu Desam పార్టీ నుంచి గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఎమ్మెల్యేలని కొనుక్కున్న రోజు, వాళ్ళని బెదిరించి వాళ్ళ పార్టీలో జాయిన్ చేసుకున్న రోజు లేదా, ఆయనకు సిగ్గు లేకుండా ఈరోజు ప్రెస్ మీట్లు పెట్టి ఆ ఎమ్మెల్యేలను ఈరోజు కుక్కలు నక్కలు అని తిడుతున్నాడు. ఆయనకు ఇన్నిత జ్ఞానం పోయింది. ఆయనకు ముసలితనం మీద పడి రాజకీయాలకు పనికి రాకుండా ఆ ఇనిత జ్ఞానం పోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. దయ్యాలు వేదాలు మాట్లాడినట్టున్నాయి. ఒక ఒక విషయం, మా దగ్గర ఉన్న అయిన రాజకీయ నాయకులను ఎమ్మెల్యేలను అందరినీ రాజీనామా చేయమని అడుగుతున్న కేసీఆర్కు సూటిగా ఒక ప్రశ్న ఇస్తున్నా. మా దగ్గర నుంచి ఎవరైతే ఎమ్మెల్యేలు పోయినారో ఆ ఎమ్మెల్యేలతోటి ఎంతమందితో రాజ రాజ రాజీనామాలు చేయించి ప్రత్యక్ష రాజకీయాల్లో మళ్ళీ ఓట్ల కోసం పోయినా ఎవరైతే ఉన్నారా, దఖలాలు ఉన్నాయా, నువ్వు చేసావా? రెండో విషయం ఏంటంటే మా దగ్గర నుంచి పోయిన ఎమ్మెల్యేని స్ట్రైట్గా నువ్వు మంత్రి పదవులు ఇచ్చావు. ప్రజాక్షేత్రంలో పోయి నువ్వు ఓట్లు అడగకుండా వాళ్ళని రాజీనామా చేయించకుండా కేవలం నువ్వు మంత్రి పదవి ఇచ్చి నేను నేను చేస్తే గొప్ప, నేను చేస్తే మంచి, వేరే వాళ్ళు చేస్తే దొంగ, ఇదెక్కడ రాజకీయం? నువ్వు చే నువ్వు నేర్పిందే కదా, నువ్వు నేర్పిన పాఠమే కదా వాళ్ళు కూడా ఎదుటోళ్ళు చేస్తున్నారు. ప్రజలు కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. కాబట్టి ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు కేసీఆర్కు, కేటీఆర్కు, హరీశ్వరరావుకు ఈ విషయం గురించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడాల్సిన అర్హత లేదు. వాళ్ళు నేర్పారు, ఇతరులు నేర్చుకుంటున్నారు, వాళ్ళు చేస్తున్నారు. దాన్ని పట్టుకొని నువ్వు ఏదో నా ఇష్టం వచ్చేట్టు నేను మాట్లాడతాను, నాకు నేను చేస్తేనేమో మంచిది, వేరే వాళ్ళు చేస్తేనేమో దొంగతనం అన్న పదాన్ని ఆయన ఆయన ఇన్నిత జ్ఞానానికి వదిలేస్తున్నాం. కాబట్టి పార్టీ ఫిరాయింపుల విషయంలో కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబానికి కానీ మాట్లాడే అర్హత, విలువలు కూడా వాళ్ళకు లేవు.
సార్, ఏదైతే వ్యక్తిగత స్వేచ్ఛకు భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులైతే ఏమి ఉన్నాయో ఆ హక్కులకు సంబంధించినటువంటి వ్యక్తిగత స్వేచ్ఛను హరించే విధంగా telangana, ఒకప్పటి telangana రాష్ట్ర ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అనేది చేసి కలంకంగా telangana రాష్ట్రానికి ఒక చెడ్డ పేరు తీసుకొచ్చింది. ఈ అంశం మీద, ఈ ఫోన్ ట్యాపింగ్ అనేటువంటి అంశం మీద, ఈ ఫోన్ ట్యాపింగ్ అనే అంశంలో సెలబ్రిటీస్తో మొదలు పెట్టుకుంటే రాజకీయ రంగ ప్రముఖులు కావచ్చు, సినిమా రంగ ప్రముఖులు కావచ్చు, వ్యాపార రంగ ప్రముఖులు కావచ్చు, వీళ్ళందరినీ ఫోన్ ట్యాపింగ్ చేసి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు సాధించింది ఏమి మీరు అనుకుంటున్నారు సార్?
నా స్టాఫ్ అయితే కూర్చో, ప్రెస్ ఏమన్నా, ఓకేనా? ఫోన్ ట్యాపింగ్ విషయానికి వస్తే కేసీఆర్ ఆయన ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం దేశంలో దేశంలో ఉన్న నాయకులకు, దేశంలో ఉన్న పార్టీలకు, దేశ ప్రజలకు తలదించుకునేలాగా చేశారు. ఎందుకనంటే ఫోన్ ట్యాపింగ్ విషయంలో రాజకీయ నాయకులు వాళ్ళ అవసరాలు, అట్లాగే రాజకీయ నాయకులే కాకుండా మన సినీ ప్రముఖుల ఫోన్ ట్యాపింగ్లు చేయడము, ఇవన్నీ చాలా అసభ్యకరమైన విషయాలు. కేసీఆర్ని దీంట్లో ఏ వన్గా, కేటీఆర్ని ఏ టూగా, ఏ హరీశ్వరాన్ని ఏ త్రీగా చేయాలన్నది మా మా డిమాండ్, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి డిమాండ్. ఎందుకనంటే ఈరోజు నిన్న మనం పోలీసు వాళ్ళ దర్యాప్తులో చూస్తున్నాం, వాళ్ళు ఏమంటున్నారంటే మొన్న ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో కేటీఆర్ అన్ని విషయాలు తెలిసి ముందే ఫోన్ ట్యాపింగ్ ద్వారానే తెలుసుకొని, కిషన్ రావు ద్వారా ఫోన్ ట్యాపింగ్ విషయంలో తెలుసుకొని ఆయన ముందే సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి పబ్లిక్లో పట్టించి తన ఘనతను చాటుకున్నాడని చెప్పి పోలీసు వాళ్ళే చెప్తున్నారు, డిపార్ట్మెంటే చెప్తున్నది. పట్టుకున్న కిషన్ రావు, మన ఎవరైతే కిషన్ రావు ఉన్నాడో ఆయనే చెప్తున్నాడు. కాబట్టి దీంట్లో ఏవన్గా అంటే అన్నీ తెలిసి ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారని కూడా పోలీసు వాళ్ళు ఫోన్ ట్యాపింగ్లు చేస్తున్నారని తెలిసి ఒకవేళ ఫోన్ ట్యాపింగ్లకు ఆయన ప్రోత్సహించినట్టయితే ఆయన ఏవన్గా ఫస్ట్ ముఖ్యమంత్రిని, మాజీ ముఖ్యమంత్రిని ఏవన్గా చేసి మిగతా వాళ్ళ కొడుకుని ఏ టూగా, ఏ త్రీగా హరీశ్వరరావుని పెట్టాలన్నది మా Telugu Desam party demand. Phone tapping విషయంలో వాళ్ళు చేసిన అక్రమాల నుంచి అన్ని విషయాలు బయటపడి ఇంకా బీఆర్ఎస్ నాయకుల పేర్లు ఉన్నాయని అధికారులు తెలియజేస్తున్నారు. ఆ పేర్లు ఎందుకు బయటికి తీయట్లేదు? తెలుగుదేశం పార్టీ డిమాండ్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి మేము చేస్తున్న ముఖ్యమైన డిమాండ్ ఇదే. హరీశ్వరరావు కాకుండా మా కేటీఆర్ వాళ్ళ పేర్లు బయటకు మెల్లమెల్లగా లీక్ చేస్తున్నారు. అలా కాకుండా ప్రత్యక్షంగా ఇంకా ఎవరెవరు నాయకుల పేర్లు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇష్యూ చేసి సరైన సమగ్రమైన దర్యాప్తు నిర్వహించాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారిని మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, telangana జాతిపితను అని చెప్పుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి కుమార్తె కల్వకుంట్ల కవిత గారు ఈరోజు telangana రాష్ట్రానికి మచ్చ తీసుకొచ్చే విధంగా ఒక మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్లో ఇన్వాల్వ్మెంట్ అయి ఉండి సాక్షాత్తు ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ఈరోజు జైలుకు పోవడానికి ప్రధానమైనటువంటి కారణంగా నిలిచి telangana రాష్ట్రం యొక్క పరువును ప్రపంచవ్యాప్తంగా పోయిందనేటువంటి విషయం మనం ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. ఒక మహిళ మహిళ అయి ఉండి telangana రాష్ట్రం యొక్క పరువు ఈ విధంగా తీయడం వల్ల telangana రాష్ట్రానికి భవిష్యత్తులో ఏ విధంగా పరిణామాలు చూడబోతా ఉంది, అదేవిధంగా telangana రాష్ట్రం ప్రపంచవ్యాప్తంగా పోయింది కాబట్టి టీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా సరి చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయం చెప్పాలి సార్.
లిక్కర్ స్కామ్ విషయంలో కేసీఆర్ గారు మన రాష్ట్రంలో ఇతర మహిళలను ఎవరిని ప్రోత్సహించలేదు. ఆయన వాళ్ళ బిడ్డనే నాయకురాలు అనుకున్నాడు, ఆమెను ప్రోత్సహించిండు, ఆమెను లిక్కర్ డాన్ చేశాడు, లిక్కర్కు డాన్ని చేశాడు ఆయన. సిగ్గుపడాల్సింది ఏంటంటే జనరల్గా మన దగ్గర మహిళలు ఎవరైనా కానీ లిక్కర్ విషయం అడిగితే ఆమె దూరం ఉంటారు. అట్లాంటిది ఈమెని లిక్కర్ లిక్కర్ అమ్మమని చెప్పి లిక్కర్ డాన్ని చేశాడు, నేషనల్ వైజ్ డాన్ చేశాడు ఆయన. ఓన్లీ మన రాష్ట్రానికే డాన్ కాదు ఆమె, జాతీయ డాన్ ఆమె, దేశం దేశానికే డాన్ ఆమె, లిక్కర్ డాన్ ఆమె. దేశంలో భారతదేశపు లిక్కర్ డాన్, లేడీ డాన్ ఎవరు అని అంటే కల్వకుంట్ల కవిత అని మనం చెప్పుకోవచ్చు. మహిళలు అందరూ దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంలో ఉన్న మహిళలందరూ సిగ్గుపడేలాగా ఆమె వ్యవహారం ఉన్నది. ఇంకా ఆమె స్కీమ్లలో దొరికింది, ఈ స్కీమ్లో ఈ స్కామ్లో దొరికిన తర్వాత కూడా ఇంకా ఆమె ఏదో విప్లవవాదిలాగా చేతులు ఎలా అనుకోవడం, అలా అనుకోవడం, అందరికీ ఏదో విక్టరీ చూపించడం, ఆమెకు ఆమెకు అసహ్యం అనిపించట్లేదేమో కానీ జనాలందరికీ అసహ్యం అనిపిస్తున్నాయి. పోతే కేసీఆర్కు తను చేసిన పాపం తనే తనకే చుట్టుకుంటున్నది అన్నట్టు ఒకప్పుడు తెలంగాణ తెలుగుదేశం పార్టీకి బోర్డు టులెట్ బోర్డు పెడతా అన్న కేసీఆర్కి ఈరోజు ఆయన పార్టీ పరిస్థితి తెలంగాణలో రోజు రోజుకు దిగజారిపోయి అంత పార్టీ అంత వెళ్ళిపోయి తను తన పార్టీ ఆఫీస్ ముందు టులెట్ బోర్డు పెట్టుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు ఎంపీ టికెట్లకు కూడా వాళ్ళని వీళ్ళను బతిమలాడుకోవాల్సి వస్తుంది. అయ్యా, ఒక మాజీ ముఖ్యమంత్రి మూడు నెలల కిందట వాళ్ళ పార్టీ ప్రభుత్వం ఉన్నది, ఈరోజు మూడు నెలల తర్వాత వాళ్ళు ఇంకా అడుక్కునే స్థాయిలో ఉన్నారు. అయ్యా నువ్వు నిలబడు, నువ్వు నిలబడు అని ఎమ్మెల్యేలను తీసుకొని వచ్చి నిలబెట్టుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆ పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారిపోతున్నది. ఆ పార్టీకి త్వరలోనే టులెట్ బోర్డు మా చేతులతో, తెలంగాణ తెలుగుదేశం పార్టీ చేతులతోటి మేము తొలగించే రోజు వస్తుందని మేము ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.